హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, శుభోదయం. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ పనులు అయితే అయిపోయినాయండి. మాకైతే ఇప్పుడే టిఫిన్లు అన్నీ అయినాయి. సరే అని కూరగాయల అమ్మాయి వస్తే కూరగాయలు తీసుకున్నామండి. ఒక చిన్న వీడియో పోస్ట్ చేద్దామని పోస్ట్ చేస్తున్నాను. ఇదిగోండి మెంతికూర చాలా ఫ్రెష్గా ఉందండి. మెంతికూర, పాలకూర అంతా కోసేసాను అనమాట. అంతా కోసేసాక ఆలోచన వచ్చింది ఒక వీడియో పెడదామని చెప్పి, అంతకుముందు అయితే రాలేదు. ఇదిగోండి ఇది పాలకూర, చిర్రాకు. ఎక్కువగా మెంతికూర తీసుకున్నానండి. 10కి 3 కట్టలంట మాకు ఇక్కడ. మీకు ఎట్లా ఇస్తున్నారండి? మాకైతే 10కి 3 కట్టలంట. ఇంకా ఎక్కువగా తీసుకున్న వాళ్ళకు ఒక కట్ట అయితే ఎక్స్ట్రా ఇస్తుంది. నేనైతే 30 రూపాయలు తీసుకున్నానండి ఇవి మెంతికూర. ఒక కట్ట పాలకూర తీసుకున్నాను, ఒక కట్ట చిర్రాకు తీసుకున్నాను, ఒక కట్ట అయితే గోంగూర తీసుకున్నానండి. ఇవన్నీ కలిపి అయితే పప్పు చేస్తానండి. నేనైతే ఇట్లా చేస్తాను. దీంట్లో ఒక మామిడికాయ, టమోటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నీ వేసి కందిపప్పు వేసి ఉడకబెట్టి తాలింపు పెడతానండి. నేనైతే ఇట్లా చేస్తానన్నమాట. మీరు ఎట్లా చేస్తారండి? చాలా బాగుంటుంది. మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే ఇట్లాగా అన్నీ కలుపుతానని చెప్పి ఒక వీడియో చేద్దామని పెట్టానండి. మీకు ఎంతమందికి ఇట్లా ఇష్టం? మీరు ఇలాగా ఎవరైనా చేస్తారా? ఇదనే కాదండి, ఏ ఆకైనా సరే, ఏ ఆకు దొరికితే ఆ ఆకు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలుపుతాను నేను పప్పులో. చాలా బాగుంటుంది. అంటే నాకు నచ్చిద్ది, మా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చిద్ది. ఎవరెవరి ఇష్టం వాళ్ళది, ఎవరెవరి టేస్ట్ వాళ్ళది. ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఆకుకూరలు. మనం ఒకే ఆకు తినాలన్నా తినలేరు కదా. కొంతమందికి పాలకూర నచ్చదు, కొంతమందికి గోంగూర నచ్చదు, పిల్లలు తినరు కాబట్టి అందుకని చెప్పేసి నేనైతే అదొకటి అదొకటి అన్నీ కలిపేసి పప్పు చేస్తానండి. ఇదిగోండి పందిరి చిక్కుళ్ళు తీసుకున్నా, ఇంక తాలింపు పెట్టాలి. వంకాయ, టమాటా, పచ్చిమిర్చి కలిపి పచ్చడి అనమాట. అది పచ్చడి కూడా వీడియో తీసి పెడతాను. ఇదండి నా ఈ చిన్ని వీడియో ఈరోజు. నచ్చితే కనుక, కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఒక మంచి కామెంట్ అయితే చేయండి, ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్. మీలో ఎంతమందికి ఇట్లాగా కలిపి అన్ని ఆకుకూరలు కలిపి పప్పు చేస్తారు, ఒక కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి చిర్రాకు, ఇదైతే మాకు విజయవాడ అటు సైడ్ అయితే ఉండదు, ఇక్కడ నెల్లూరు సైడ్ దొరికిద్ది. మీలో ఎంతమందికి తెలుసు? మాకు ఎక్కువగా తోటకూర ఉంటుంది, ఇక్కడైతే తోటకూర ఎక్కువ ఉండదండి. ఇదంతా కలిపి పప్పు చేస్తానండి. మెంతికూర, చిర్రాకు, పాలకూర, గోంగూర. అప్పటికి ఎన్ని అయినాయి? 4 రకాలైనవి. మెంతికూర, చిర్రాకు, పాలకూర, గోంగూర. ఇంకా ఏమన్నా తెచ్చినా కానీ అన్నీ తీసుకుంటాను, అదొకటి అదొకటి తీసుకొని యాడ్ చేస్తానన్నమాట. ఈరోజైతే మెంతికూర ఎక్కువగా తెచ్చిందని చెప్పి ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. నేనైతే తీసుకుంటాను. మేము కూడా ఇంట్లో కూడా వేస్తాను. ఇంకా కొంచెం ఇప్పుడు కుదరక వేయలేదు. నేను ఆల్రెడీ వీడియోలో కూడా పెట్టున్నా కదండి. మెంతికూర అయితే నేనే వేసుకుంటాను అనమాట. ఇదిగోండి, చాలా బాగుంది ఫ్రెష్గా. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్ అండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.